ఈ సైట్ వచ్చేసి హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉందండి. చిన్న ఇన్వెస్టర్లకు చాలా బెటర్ సైట్ అనుకోవాలి. ఇది మంచి ఫ్రూట్ ప్లాంటేషన్స్తో ఐదు గుంటల చొప్పున చాలా మంచి అందమైన ప్రదేశంలో ఉందండి.
మనకు ఒక ఫామ్ ల్యాండ్ వెంచర్ వచ్చిందండి, ఐదు ఐదు గుంటలలాగా. మనకు ఆలేరు వచ్చేసి జస్ట్ ఎనిమిది కిలోమీటర్లు బైపాస్ నుండి, ఆలేరు బైపాస్ నుండి. ఇక్కడ ఆలేరు జీడికాల్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికి విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కి ఉందండి ఈ సైట్. ఇదే ఈ వాల్ మొత్తం చుట్టూ ఫినిషింగ్, అది మన ప్రీకాస్ట్ వాల్ ఉంది మంచిగా గేట్ తోటి. ప్రతి ఒక్క ప్లాట్లో ముప్పై పండ్ల చెట్లు ఉన్నాయి, అన్ని రకాల పండ్ల చెట్లు. ఇది ఎంట్రన్స్. ప్రతి ఒక్క ప్లాట్లో ఇట్లా ప్లాంటేషన్ అయి ఉందండి. అన్ని నార్త్ ఫేస్లో ఉన్నాయి ప్లాట్స్ అన్నీ. ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి ఐదు ఐదు గుంటలతో ఉంటుంది. ఆ ఐదు గుంటలలో మొత్తం కంప్లీట్గా ముప్పై పండ్ల చెట్లు ప్లస్ డ్రిప్ సిస్టమ్ ఉందండి. ప్రతి ప్లాట్ నార్త్ ఫేస్, రెండు బోర్లతో ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క పళ్ళ చెట్టు ఉంది, ప్రతి ఒక్క పళ్ళ చెట్టు ఇందులో. ఎవరికైనా మంచిగా చిన్న ఇన్వెస్ట్మెంట్లకి అయితే చాలా బెటర్ అండి. ఎట్లా అంటే మనకు ఒక ఫామ్ హౌస్ తోటి చిన్నగా ఒక పండ్ల పండ్లతోటి ఒక ఐదు గుంటల్లాగా చిన్నగా ఫామ్ హౌస్ కట్టుకొని, అంటే వాళ్ళు కట్టి ఇవ్వమంటే దాన్ని ఎక్స్ట్రా ఖర్చు, లేదు మనమే తీసుకున్నాక మనం ఇట్లా ఇలాగా ఫామ్ హౌస్ లాగా కట్టుకోవచ్చు. ఇలా మంచి ఇట్లా వెకేషన్కి ఎవ్రీ మంత్ ఎండింగ్లో లేకుంటే వీక్ ఎండింగ్లో అట్లా రానికి వచ్చి సేద తీర్చుకోవడానికి అయితే చాలా బిజీ లైఫ్లో బయటకు వచ్చి ఇట్లా రిలాక్స్ కావడం అవడం కోసము ఇలా మంచి ఏరియాలో వచ్చి ప్లాట్లు ఐదు గుంటలు పది గుంటలు తీసుకొని మంచి చిన్న ఇన్వెస్ట్మెంట్లకు అయితే చాలా బెటర్ అండి.
సిటీ
వచ్చి ఇట్లా చిన్నగా ఫామ్ హౌస్ కట్టుకొని ఉండడానికి నా తక్కువ బడ్జెట్లో వస్తుంది. దాదాపుగా అన్ని నార్త్ ఫేసింగ్లోనే ఉన్నాయి. కంప్లీట్ నార్త్ ఫేసింగ్ తోటి ఒక్కొక్క ప్లాట్కి ముప్పై పండ్ల చెట్లు, టోటల్ డ్రిప్ సిస్టమ్ ఉంది. మళ్ళీ మనకు హైదరాబాద్ నుంచి ఒక ఎయిటీ కిలోమీటర్స్ లోపే వస్తుందండి. మెయింటెనెన్స్ కూడా ఉంది, చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది.
చాలా అంటే చాలా అంటే చాలా బాగుందండి సైట్.